టాలీవుడ్లో ప్రముఖ నటుడు నాగార్జునతో చాలామంది హీరోయిన్లు నటించారు. కానీ ఒక స్టార్ హీరోయిన్ మాత్రం ఆయనతో ఎప్పటికీ సినిమా చేయనని చెప్పిందట. ఆమె ఎవరు? దానికి కారణం ఏమిటి? టాలీవుడ్లో రొమాంటిక్ హీరో అంటే వెంటనే గుర్తొచ్చే పేరు కింగ్ నాగార్జున. ఆయన కెరీర్లో దాదాపు టాప్ హీరోయిన్లు అందరితో స్క్రీన్షేర్ చేసుకున్నారు. రమ్యకృష్ణ, సౌందర్య, రోజా, మీనా నుంచి శ్రియా శరణ్, నయనతార వరకు అందరూ నాగార్జునతో జతకట్టినవారే. కానీ ఒక స్టార్ హీరోయిన్ మాత్రం ఎప్పటికీ నాగార్జునతో సినిమా చేయను అని చెప్పేసిందట. అంతేకాదు ఇంతవరకూ నాగ్తో ఒక్క సినిమా కూడా చేయలేదు ఆ హీరోయిన్. ఆమె ఎవరో కాదు రంభ. ఇంతకీ రంభ నాగార్జునతో సినిమా చేయకపోవడానికి కారణం ఏంటి? నిజమెంత? 1990లలో టాలీవుడ్ను ఏలిన తెలుగు అమ్మాయిల్లో రంభ ఒకరు. ఆమె అసలు పేరు విజయలక్ష్మి. స్క్రీన్ నేమ్ రంభ అని మార్చేసుకున్న ఈ హీరోయిన్ ఈ పేరుతో బోలెడన్ని హిట్స్ ఇచ్చింది. 1992లో రాజేంద్ర ప్రసాద్ జోడీగా ఆ ఒక్కటి అడక్కు సినిమాతో వెండితెరకు పరిచయమైంది. ఈ సినిమా దర్శకుడు ఈవీవి సత్యనారాయణ ఆ తర్వాత ఆమెకు వరుసగా అవకాశాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే ఆయన తెరకెక్కించిన బ్లాక్బస్టర్ మూవీ హలో బ్రదర్ టైంలో జరిగిన ఓ సంఘటన వల్ల రంభ నాగార్జునతో సినిమాలు చేయను అనేసిందట. ఇండస్ట్రీ వర్గాల కథనం ప్రకారం, హలో బ్రదర్ సినిమాలో ఈవీవి మొదట రంభ, సౌందర్యల్ని హీరోయిన్లుగా ఎంపిక చేయాలనుకున్నారు. కానీ హీరో నాగార్జున మాత్రం రంభ స్థానంలో రమ్యకృష్ణను తీసుకోవాలని సలహా ఇచ్చారట. ఆయన సాధారణంగానే తన అభిప్రాయం వెల్లడించారట. అంతేకాదు రంభను ఉద్దేశించి ఆయన ఆ సలహా ఇవ్వలేదని సమాచారం. ఇక హీరో చెప్పడంతో దర్శకుడు రంభను తప్పించి రమ్యకృష్ణను ఆ ప్లేస్లోకి తీసుకున్నారని సమాచారం. ఆ సమయంలో రంభ ఈ నిర్ణయాన్ని పట్ల గట్టిగానే స్పందించిందట. ఈ సినిమా భారీ విజయాన్ని సాధించగా, సౌందర్య, రమ్యకృష్ణ కెరీర్కు బిగ్ బ్రేక్గా నిలిచింది. అయితే ఈ అవకాశాన్ని కోల్పోయినందుకు నాగార్జునపై రంభ అసంతృప్తిగా ఉండిపోయిందట. దీంతో ఆ తర్వాత ఆమె నాగార్జునతో సినిమాలు చేయకూడదు అని నిర్ణయించుకున్నట్టు సమాచారం. అందుకే ఆ తరువాత కాలంలో నాగార్జున హీరోగా రంభకు సినిమాల అవకాశాలు వచ్చినా ఆమె ఎటువంటి వివాదం లేకుండా ఆ ఆఫర్స్ను సున్నితంగా తిరస్కరించిందని ఇండస్ట్రీ టాక్. ఈ విషయంలో నిజం ఎంతో తెలియదు కాని సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త తెగ వైరల్ అయింది.
నాగార్జునతో స్క్రీన్ షేర్ చేసే అవకాశం వచ్చినా నో చెప్పడమే కాదు, కెరీర్ మొత్తంలో ఆయనతో సినిమాలు చేయకూడదని నిర్ణయించుకుందట రంభ. ఈ విషయానికి అఫీషియల్గా ఎవరు నిర్ధారించలేదు. కాని ఇండస్ట్రీలో ఒక రూమర్గా మాత్రం తెగ హల్చల్ చేసింది. ఇక రంభ తెలుగు, తమిళంలో దాదాపు స్టార్ హీరోలందరితో జతకట్టింది. అయితే ఇక్కడ మరో విషయానికి ఏంటంటే, తనను ఇండస్ట్రీకి పరిచయం చేసిన దర్శకుడు ఈవీవి సత్యనారాయణ మాత్రం తనను హలో బ్రదర్ సినిమాలో ఎలాగైనా భాగం చేయాలని అనుకున్నారట. అందుకే ఈ సినిమాలో రంభకు ఓ స్పెషల్ సాంగ్లో అవకాశం ఇచ్చాడు. తనను సినిమా నుంచి తీసేసినా దర్శకుడిమీద గౌరవంతో రంభ ఈ సినిమాలో సాంగ్లో నటించడానికి ఒప్పుకుందని అంటుంటారు. ఈ రకంగా రంభ హలో బ్రదర్లో హీరోయిన్గా నటించాల్సింది పోయి కన్నె పెట్టరో పాటలో ఆమని, ఇంద్రజలలో ఒకరిగా నాగార్జునతో కలిసి స్టెప్పులు వేసింది. ఇక రంభ కెరీర్లో అల్లరి మొగుడు, బాషా, బావగారు బాగున్నార వంటి గుర్తుండిపోయే హిట్ సినిమాలు చేసింది. హీరోయిన్గా అవకాశాలు తగ్గుతున్న టైంలో పెళ్లి చేసుకుని ఫారెన్లో సెటిల్ అయింది రంభ. ఆతరువాత ఓ రెండు సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేసింది రంభ. ఆతరువాత స్క్రీన్కు కంప్లీట్గా దూరం అయింది. ఇక త్వరలో రంభ రీ ఎంట్రీ ఇవ్వబోతోందని వార్త హల్చల్ చేస్తోంది. ఇందులో నిజం ఎంతో చూడాలి. చివరగా, రంభ నాగార్జునతో సినిమాలు చేయకపోవడం వెనుక ఉన్న కారణం ఇండస్ట్రీ టాక్ మాత్రమే. నిజానిజాలు తెలియాలంటే మరిన్ని వివరాలు అవసరం.